అసలు ఎందుకు వచ్చింది సార్ ఈ ప్రభుత్వం ఈ వచ్చి నుంచే మాకు ఇబ్బందులు అసలు గవర్నమెంట్ ఏం లేదు సార్ నా గవర్నమెంట్ వాళ్ళకి పైసలు పంపించాలి ఆయన పంపాడు ఆయన ఎందుకు మాకు వచ్చిన సార్ కేసీఆర్ ఉన్నప్పుడు ఇలాంటి విషయాలు స్టడీ విషయంలో మాకు ఇంత కూడా ఎఫెక్ట్ రాలేదు ఈ ప్రిన్సిపల్ వచ్చిన నుంచి మంచి సపోర్ట్ ఉందంటే హెడ్ ఆఫీస్ లా ఆ సపోర్ట్ చూసుకొని మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు మాకు ముందలు అన్ని ఇక్కడ మా ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేయాలి మాకు ఇది ఒక్కటే సస్పెండ్ కావాలి ఏ కాలేజ్ లో పోయినా ఆమె ఏ కాలేజ్ లో ఈ కరప్షన్ ఆపదని మాకు అర్థమైంది ఇంత ముందు కూడా సూర్యపేట కాలేజ్ లో బీర్లు తాగుతున్నారు అని చెప్పేసి ఇష్యూ మీ అందరికి తెలిసే ఉంటది ఆ ఇష్యూ అయినాక మా దగ్గరికి ట్రాన్స్ఫర్ చేస్తే మా దగ్గరకు వచ్చి వచ్చి వన్ ఇయర్ అయిపోతుంది సార్ వచ్చినప్పటి నుంచి మెస్ లో నుంచి సామాన్లు తీసుకోవడం పెళ్ళైన వాళ్ళ దగ్గర ఫీజు కలెక్ట్ చేయడం పదివేలు ఒక ఆమె పెళ్లి కట్నం ఒకటి అన్న నుంచి నాకు సగం ఇయ్యు అన్న నుంచి నాకు సగం ఇయ్యు పైసలు నువ్వు ఎగ్జామ్ రాయాలంటే అంత సగం పైసలు ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది సార్ ఫీజులు తీసుకున్న వాళ్ళకి అసలు ఆమె ఫీజే కట్టకుండా అడ్మిషన్ ఫీ కట్టినా దోస్త ఫీ కట్టినా అని నాలుగైదు వేలు కట్టించుకుంటుంది సార్ అది కూడా డైరెక్ట్ ఆమె కొట్టించుకోదు హౌస్ హౌస్ మేడం వాళ్ళకి కొట్టించుకొని ఆమె అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేసుకుంటుంది చాలా మేడం వాళ్ళు ఆ కాలేజ్ చాలా మేడం వాళ్ళు ఆ మేడం చాలా సపోర్ట్ చేస్తున్నారు ఆ మేడం కి చాలా మంది సపోర్ట్ ఉన్నారు బయట కూడా చాలా పవర్ ఉందంటే మమ్మల్ని ఇంకోటి ఏమంటే మమ్మల్ని అన్నారు నా మీద కేసు పెట్టుకుంటా పెట్టుకోండి ఏం చేసుకుంటా చేసుకోండి నేను కూడా ఎస్సీనే నేను కూడా మాదిగానే నేను కూడా అంబేద్కర్ బిడ్డనే అని ఆమె అన్నది నేను కూడా అంబేద్కర్ బిడ్డనే మేము కూడా లేవు మీరు ఇంత పెద్ద పొజిషన్ లో ఎంత కరప్షన్ చేస్తారు మళ్ళీ గ్రూప్ వన్ ఆఫీసర్ అంట సార్ ఏ గ్రూప్ వన్ ఆఫీసర్ సార్ ఇదే సార్ గవర్నమెంట్ చేసేది గవర్నమెంట్ అసలు పైసలు లేకు మేము వచ్చింది పేదవాళ్ళమే ఇక్కడ వచ్చింది మేము వచ్చింది కదా ఫేస్ కోసం మళ్ళీ గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము వేడుకోవాలి అసలు